తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారుపోలులోని గ్రామంలో వెలిసిన శ్రీ సందనేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు బల్లా మల్లికార్జునరావు తెలియజేశారు. కళ్యాణం కానివారు, పిల్లలు లేనివారు అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం స్వామివారికి మొక్కుకొని ఆలయం ప్రక్కనే ఉన్న కాలంగి నది జలం తీసుకువచ్చి స్వామికి అభిషేకం చేస్తే కోరిన కోరికలు తప్పక తీరుతాయని, తర్వాత సంవత్సరం వచ్చి మొక్కును తీరుస్తారని తెలియజేశారు. భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
హర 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 హర.
దేవీ స్వరూపస్య రాత్రి మహాపర్విణి పుణ్యకాలే
జల
తిరుగు తిరుగు శివయ్య, నిలబడద్దు శివయ్య, తిరగాలి తిరగాలి శివయ్య. ఓం నమః శివాయ. శివయ్య తిరగాలి తిరగాలి, తిరుగు స్వామి తిరుగు స్వామి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
యావన్ మంది భక్తులకు నా హృదయపూర్వక నమస్కారములు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారుపోలూరు గ్రామంలో ఈశాన్య భాగంలో కాళంగి నదీ తీరంలో వెలసినటువంటి శ్రీ సంతానేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవం జరుగుతున్నవి. కావున భక్తుని యావన్ మందికి కూడా విన్నపం చేయనిది, అందరూ కూడా ఆలయానికి వచ్చి స్వామివార్ల దర్శించుకుని కృపా కటాక్షములు వీక్షించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు రాత్రి 3 గంటల కాడ నుంచి ఈ అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారం భక్తులంతా కూడా కాళంగి నదిలో వెళ్ళి చక్కగా స్నానం చేసి 108 చెంబులు, 54 చెంబులు, 27 చెంబులు, 11 చెంబులు నీళ్లు పోస్తారు మన శివుని మీద.
అది పూర్వకాలం నుంచి అనాదిగా వస్తున్నటువంటి ఆచార ప్రకారం సంతానం లేనటువంటి వాళ్ళు, అలాగే ఆరోగ్యం బాగోలేనటువంటి వాళ్ళు, అలాగే చదువు బాగా చదవాలి, బాగా పాస్ అవ్వాలి అటువంటి వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, ఇది పూర్వకాలం నుంచి కూడా వస్తున్న ఆచార ప్రకారం వాళ్ళంతా కూడా వచ్చి ఆ స్వామివారికి నేల జలాభిషేకం చేసుకుని తర్వాత పాలాభిషేకం వెళ్తూ ఉంటారు. మళ్ళీ వచ్చే సంవత్సరానికి అయ్యా స్వామి మాకు పని బిడ్డ పుట్టాడు అని కొంతమంది వస్తూ ఉంటారు. నాకు పెళ్ళైందైనా చక్కని అమ్మాయితో అని కొంతమంది వస్తూ ఉంటారు. కొంతమంది నేను చదువులో పాస్ అయినని వస్తుంటారు. అలా ప్రతి సంవత్సరం కూడా ఇది జరుగుతూ ఉన్నది. అలాగే ఈ సంవత్సరం 2024 మార్చి 8వ తారీఖు నుండి శివరాత్రి కార్యక్రమాలు మొదలవుతాయి. అలాగే ఈరోజు నుంచి కూడా నైట్ 3 గంటల కాడ నుంచి ఈ నీళ్లు పోసే అవకాశం భక్తులకు ఇచ్చినాము. అలాగే ఈరోజు రాత్రి 3 గంటల కాడ నుంచి రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా జలాభిషేకానికి, పాలాభిషేకానికి కూడా సమయం కేటాయించాము. అలాగే మళ్ళా శివరాత్రి రోజు రాత్రి భజన కార్యక్రమాలు, స్వామివారి దర్శనము, గంధాలంకరణ జరుగుతూ ఉంటుంది. అలాగే 9వ తేదీ శనివారం చక్కగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. ఆదివారం సాయంకాలం 10వ తేదీ సాయంకాలం 6 గంటలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిపిస్తున్నాము. చాలా చక్కగా జరుగుతుంది. అలాగే 11వ తేదీ సోమవారం స్వామివారి గ్రామోత్సవం, గ్రామ ఊరేగింపు అనేటువంటి కార్యక్రమం, గ్రామోత్సవం జరుగుతుంది. దీనికి 50 మంది భక్తులు విచ్చేసి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.